Welcome to our channel. నేను మీరాగా. జగన్మోహన్ రెడ్డి గారికి పేద ప్రజల పట్ల ప్రేమ ఉంది గనకే బటన్ నొక్కారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారికి మంచి మనసు, మానవత్వం ఉండబట్టి పేద ప్రజల జీవితాల్ని అభివృద్ధి బాట వైపు తీసుకువెళ్లాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో బటన్స్ నొక్కారు.
బటన్ నొక్కడం అంటే భరోసా ఇవ్వడం, సూపర్ సిక్స్ అంటే పేద ప్రజల పీక నొక్కడం అని వైసీపీ నాయకుడు Pothina Mahesh అన్నారు.
సూపర్ సిక్స్ పేద ప్రజల జీవితాలు పీకలు నొక్కడానికే.
అసెంబ్లీలో కూటమి నాయకులు ప్రవచనాలాపి పథకాల అమలు కోసం చర్చిస్తే బాగుండు అన్నారు. పాలన మీద అవగాహన కావాలన్నా పథకాల అమలు కోసం నిధుల సేకరణలో మెలకువలు నేర్చుకోవాలని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ట్యూషన్లో చేరండి అన్నారు.
మీరు పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వర్ గారు పథకాలు ఎలా అమలు చేయాలి, వాటికి నిధులు ఎలా సేకరించాలని మీరు భయం చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి మీరు ట్యూషన్ చెప్పించుకుంటే అద్భుతంగా పథకాలు అమలు చేయగలరని కూడా నేనైతే తెలియజేస్తున్నా.
చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి. జగన్ గారి సత్తా ఏంటో అసెంబ్లీలో తెలుస్తుంది.
పారిపోతున్నది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి.
ఐదు రోజులుగా అసెంబ్లీలో చంద్రబాబు గారి ఆధ్వర్యంలో లెక్కలతో సహా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వివరించారు. దమ్ము ఉంటే వాటిపై చర్చకు రండి.
కూటమి నాయకులు ఎవరైనా సరే మీరు విడుదల చేసినవి తప్పుడు పత్రాలు, శ్వేత పత్రాలు కాదు, ఫ్యాక్ట్ పేపర్స్ అన్ని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారు. దమ్ముంటే వాటి మీద ఎవరైనా సరే చర్చకు రావచ్చని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేయబట్టే కూటమి నాయకులు స్పందించారు. ఇక నుంచి రాష్ట్రంలో రాజకీయ దాడులు, హత్యలు ఉండవని, ఇవన్నీ అసెంబ్లీలో మాటలకే పరిమితమైతాయని నిన్ననే అర్థమైంది. రాష్ట్రంలో ఇంకా రాజకీయ దాడులు ఆగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో డబల్ సెంచరీ కొట్టడం ఖాయం.
ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తేనే మీరు కూడా దిగొచ్చి అసెంబ్లీలో ఇక నుంచి రాజకీయ ప్రేరేపిత దౌర్జన్యాలు ఉండవు అని మాట్లాడారు.